హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో వడియాలు అయితే పెట్టానండి. చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే వస్తాయి. అండ్ మిగిలిన అన్నంతో అయితే ఇలా వడియాలు అయితే పెట్టాను. అండ్ చాలా సూపర్గా వచ్చాయి. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. నైట్ మనం వండుకున్న అన్నము ఇలా మిగిలిపోయి ఉందనుకోండి, సో అది వేస్ట్గా పడేయకుండా ఇలాగా ఒక మిక్సీ జార తీసేసుకొని అందులోని ఆ అన్నం వేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ వేసేసుకోవాలి. ఆ వాటర్ వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బాగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే ముద్దగా అయితే వచ్చేస్తుంది. వాటర్ వేయడం వల్ల ఈ అన్నం అనేది గ్రైండ్ చేస్తే ఇలా మెత్తగా వస్తుంది. దాన్ని ఒక బౌల్లో తీసేసుకొని ఇలాగే మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసేసుకొని బౌల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అండ్ 1 టీ స్పూన్ కారము అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసేసుకొని ఉప్పు కారం వాము మొత్తం బాగా ఈ అన్నం మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపేసుకుంటే మనకి బాగా టేస్టీగా అయితే వచ్చేస్తుంది. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని ఇందులోకి చిన్న చిన్నగా రౌండ్ బాల్స్ లాగా అయితే వేసేసుకోవచ్చు. ఏ షేప్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నవి అయితే మనకి ఎండకైతే త్వరగా ఎండిపోతాయి. ఎక్కువ రోజులు టైం అయితే పట్టదు ఎండడానికి. సో అలాగే ప్లేట్ నిండా ఇలాగా చిన్న చిన్నగా ముద్దలుగా వేసేసుకొని ఈ ప్లేట్ అనేది ఎండలో 2 to 3 days ఎండబెడితే సరిపోతుందండి. ఎండలు చాలా మండిపోతున్నాయి కదా, సో త్వరగా అయితే ఈ ఎండిపోతాయి. చూడండి, ఎండిపోయిన తర్వాత వీడియో అయితే చూపిస్తున్నాను. ఇలా బాగా క్రిస్పీగా అయితే ఉండేస్తాయి. చూడండి, కలర్ కూడా చాలా మంచి కలర్ అయితే వచ్చేస్తుంది. ఇలా బాగా ఎండిపోయిన దాన్ని ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. 2 డేస్ తర్వాత ఇంకొక డే ఉన్నా కానీ బాగా ఎండిపోయి మనకి క్రిస్పీగా అయితే వచ్చేస్తాయి. ఇవి కొంచెం మెత్తగా ఉన్నాయంటేనే ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇలా క్రిస్పీగా అయితే వచ్చేస్తే మాత్రం ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. సో వీటిని ఒక ప్యాన్ తీసేసుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్లో వేసేసి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు ఉన్నా సరే మాడిపోయి మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగే అన్నీ మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. వడియాలు అయితే చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయండి. చూడండి, వీటిని రసంలోకైనా సరే అండ్ ఏదన్నా కర్రీలోకైనా సరే సైడ్ డిష్గా ఈ వడియాలు చాలా బాగుంటుంది. ఇలా మొత్తం నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చాయి అండ్ టేస్ట్ మాత్రం అద్దిరిపోయాయి. అంతే అండి, వడియాలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని లైక్ చేయని వాళ్ళున్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళున్నా please like and subscribe. Thank you.